వేస్తుంది ఇప్పుడే పిందెలు వేస్తుంది.
చూద్దాం వాళ్ళు మా ఇల్లు చూడ్రి.
పట్టు తీసుకొని చూయించుకో.
రావడం చెప్పే. ఏ, నాకు నాకు ఎట్లా పెట్టుకోవచ్చు అమ్మా. దా, మనం హోమ్ టూర్ చేద్దాం రా. అటు పోయి తిరిగి వచ్చి చూడ్రి హోమ్ టూర్ అంటారు అని నేను ఎట్లా పెట్టాను తెలుసా?
ఇది వాష్రూమ్, అది ట్యాంక్, ఇది ర్యాంపు.
చూడు, యూట్యూబ్లో పెట్టాలి, అయిపోయినాయి కదా. ఓకే, ఇటు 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 స్లోగా తీసుకురా ఇక్కడ నుంచి. ఓకే, ఇటు నుంచి నెక్స్ట్
వడ్ల వస్తాలు అవి.
కొంచెం ఇట్లా కళ్ళు కళ్ళు ఉంది కానీ లేదు, అయిపోయింది.
అది కళ్ళు.
కొంచెమే ఉంటుంది మన
అయిపోయింది ఈరోజు. లేదు.
లేదు లేదు. ఇటు నుంచి ఇటు చూడు, ఓపెన్ దా.
Open the door. రానా?
ఇటు తిరుగు, అన్ని చూస్తావా? రెండు దర్వాజాలు ఉన్నాయి. నుంచి చూడు కొంచెం.
అట్ట తిరిగి వస్తున్నారు.
ఓ ఓ ఓ ఓ ఇలా ఉందన్నమాట. అటు నుంచి
బాగాలేదంటే మారుస్తావు ఇప్పుడు ఇల్లుని.
వస్తుంది. ఏం మార్చ
మొదలు అటు ఇటు తిరుగు.
బాగాలేదంటే మారుస్తారు ఎవరైనా. మార్చే అంత సోమత ఉంది ఉందేమన్నా?
పని చేస్తే తినబుద్ధి కాదు.
లేకపోతే ఇటు నుంచి ఇటు ఉంది. ఇది మాత్రం అమ్మ వాళ్ళది కాదు ఇల్లు, మా చెల్ల వాళ్ళది. ఇది ఒక్క రూమే వాళ్ళది, రేకులతో. ఓన్లీ వన్ రూమ్. ఇట్లా వచ్చేసి
ఇది
చెప్పు. ఇటు ఇటు సందు వచ్చేసి రా.
మామిడికాయ పచ్చడి పెడుతున్నావు అని చెప్పవా మరి?
మాడకవచ్చు. అవును, మాడకవచ్చు పెడుతున్నాం ఈరోజు. అంటే మేము కొంచెం పోదామని. దా దా దా, ఇటు కొంచెం.
ఎవరు ఆయన? అబ్బా కాల్.
మాడకా పచ్చడి అయితే పెడుతున్నాం కానీ కళ్ళు అయిపోయింది, టైం అయిపోయింది, కళ్ళు టైం.
హోమ్ టూర్,
నవ్వు నాకు వచ్చినట్టు చేస్తున్నా కానీ ఇటు చాలా మంది అడిగిర్రు, నాకు వచ్చినట్టు చేస్తున్నా అంటే చూపించాలని అంతే. అబ్బా చెమటలు వస్తున్నాయి మొత్తం.
హోమ్ టూర్కే.
దా రావా, ఎట్లుందని దా ప్లేస్ చూస్తారా అని అంటే హోమ్ టూర్ అంటే నాకు చూడు.
వెనకాల వాష్రూమ్.
ఇటు నుంచి ఇటు ప్లేస్.
ఇది వాడకుండా ఉన్న గోళం.
అవును, పాత గోడ నా చిన్నప్పటి నుంచి ఇది నీళ్ళు పోవడానికి కడిగి కడిగి నీ పుట్టిన కాంచి చూస్తున్నా ఈ జాబుని.
దానికి ఎన్ని ఎన్ని ఇయర్స్ ఉంటాయో.
ఇంకోటి ఏంటంటే, ఇంకోటి విచిత్రం ఏంటంటే, ఇవి వచ్చింది అందుకనే ఎగ్జైట్.
ఈ వెనకాల చెట్లు.
ఇది ఎక్కడదో తెలుసా? చూడ్రి ఒక్కసారి, ఇంతకంటే పెద్దది కూడా ఉంది.
నువ్వు పుట్ట ముందు ఉన్నది కదా అది.
కాదు, నేను పుట్టక ముందు, నాన్న పుట్టక ముందు నుంచి కూడా ఉంటుండొచ్చు, అందుకే ఇది చూపించడానికి.
ఇంతవరకే మన ప్లేస్ అది చెప్పు.
ఇలా వడ్లు బియ్యం పోసుకునేటోళ్ళం ఇది. ఇప్పుడు పడవ మన్నాడు చూపించు లోపలికి ఎంత పెద్దగా ఉంది.
అవునా? వడ్లే అల్ల పోసేది, బియ్యం కాదు పోసింది. వడ్లే అల్ల పోసింది, బియ్యం కాదు.
వడ్లు పోసిన తర్వాతకి పనికి రావట్లేదా అని వాటర్ కూడా కొన్ని రోజులు వాడినాం గాబులు లేక.
వాటర్
ఇప్పుడు పడవడ అక్కడ పడేసినాం. చెట్లు బాగున్నాయా? అబ్బా అలిపిరి వస్తుంది నాకు, అలసిపోయినా.
తీస్తావా? ఎందుకు వాటర్ ఇప్పిన వాళ్ళ? వాటర్ ఎందుకు ఇప్పినావు? బాయ్ చెప్పి మీ ఫ్రెండ్స్ కోసం.
వాళ్ళకు గింజలు పెట్టడం నేర్పియాలి.
వాళ్ళకి రాదంటవా? అయితే
రాదు, నేర్చుకోవడం రాదు, ఇంప్రూవ్.
గింజలు పెట్టడం నేర్చుకుంటే గింజలు పెట్టేటోళ్ళందరూ నీకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెండు రూములు. అంటే అన్ని చూసారా అని పెడుతున్నా. దేవుడు వచ్చేసి ఇట్లా పెట్టింది. ఈ రూమ్ లో ఉండలేరు, పడవడ్డది. పదా.
హే హాయ్ చెప్పండి రా పిల్లలు.
హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా.
వీళ్ళంతా మా తొట్టి గ్యాంగ్.
డోర్ పెట్టేసి పెడతలే.
మా నాన్న పడుకుండు ఇక్కడ.
అమ్మా
ఇక్కడ ప్లేస్ ఉందని బండ్లు పెట్టారు. పాత పడ్డ మిషన్లు వేసిర్రు ఇక్కడ.
అంటే మా చెల్లె
పాత పడ్డాయి అని చెప్పిన కదా, తీసి చూపించాల్సిన అవసరం లేదు.
ఇవన్నీ పాత పడ్డాయి. అవును అమ్మా నల్లా
ఒక 500 సంవత్సరాలు, 500 సంవత్సరాలు అయిందా అని.
అనుకోరాదు కొంచెం
అయ్యా అన్ని సంవత్సరాలు బతికినా అంటే నువ్వు గ్రేట్.
గింజలు పెడతాను.
పెట్టుకో.
ఏమైతుంది అది లైవ్ కాదు.
సహస్ర హాయ్ చెప్పు. చెప్పవా? ఓ మామిడికాయలా ఏడబెట్టిరు?
ఆహా దొరికింది దొరికింది. ఇగోది మామిడికాయ పచ్చడా, ఇగోది
ఓ ఏం చేస్తావు అది చూపిస్తున్నావు.
మామిడికాయ పచ్చడా దీంతో నరికే దొరికింది.
మామిడికాయ చట్నీ కోసం మామిడికాయలు కట్ చేసి క్లీన్ చేసి పెట్టినాం అక్కడ.
అవును, పచ్చడ ఈరోజు కావాలా మీకు?
పోపేసింది ఏది?
ఎమ్మి ఎమ్మి మామిడికాయ పచ్చడా
పోపేసింది,
పోపేసి అప్పుడే
పోపేసి పెట్టినాం. ఇంకా కలపడం ఒక్కటే బ్యాలెన్స్.
కావాలా మీకు? ఎమ్మి గింజలు పెడుతున్నారు. పిచ్చినా పిచ్చి నానే నీకు, పిచ్చి నానే నేను.
కాదు.
ఓ పిచ్చి అంటుంది చూడు.
పెట్టేసిందా?
ఇగో ఈ మనిషి వీడియో తీసిన మనిషి.
ఏదో నాకు వచ్చినట్టు చేసి.
చెప్పు
హాయ్,
హాయ్.
నీకు 500 సంవత్సరాలు బతుకున్నావు నువ్వు.
బా.
మొహాలు వేసుకొని వీడియో తీస్తే చూడు, పొద్దున్న నుంచి స్నానం పొద్దున్న నుంచి మామిడికాయ చట్నీ పచ్చడి పనంతా చేసిన నేను.
అందరూ జిడ్డు మొక్కలు కాకపోతే ఏమన్నా మంచి మొక్కలా? ఇంకా ఏం చేసినావు? ఏం పని?
పచ్చడి కట్ చేసి తుడిచిన, జీలకర్ర మెంతులు అన్నీ నీట్గా చేసి మిక్సీ పట్టి అన్ని పని.
మిక్సీ బట్టి ఏమేమో చేసిందంట, ఏమో కష్టపడ్డదని చెప్తుంది. అమ్మ పల్లెటూరు అమ్మ ఇది, తిన్నీలే పాపం. సిటీలో ఉన్నట్టు జైలు కాడ ఎందుకు చేస్తావు?
బయట నా కూర్చొని నేను
పాపం జైలు కాడ.
తింటుంది, ఆడ కూర్చో.
నేనైతే పళ్ళెం వేసుకునే తిరుగుతా. బాగుందా ప్లేస్? ఎలా ఉంది? చేయాలా? ఇక్కడ సెంటర్ ఎంత బాగుంటుంది తెలుసా అసలు.
మీ ఊరు నీకు బాగుంటది, వాళ్ళకేం బాగుంటది?
రామా, దీంతో వచ్చింది సార్.
నీ అన్నది కరెక్టే కదా, ఎవరు ఊరు వాళ్ళకి బాగుంటది.
ఎవరెవరు అలా బాగుంటుంది.
రోడ్డు మీద కూర్చొని అందరు.